2019 అంటే ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కుంటేనే ఆ వస్తువు మనకు దొరుకుతుంది. ఇక్కడ పోగొట్టుకుని ఇంకో చోట అంటే కష్టం అవుతుంది కదా. కానీ ఈ విషయంలో 2019లో ఇదే వల్లభనేని వంశీ గారి మీద మీరు ఓడిపోయారు. మళ్ళీ అదే కసితో అక్కడే పనిచేసి గుర్తు మారింది అంతే. ఆ రోజు ఫ్యాన్ గుర్తు, ఈరోజు సైకిల్ గుర్తు, ఓకేనా? గుర్తు మంది అదే నియోజకవర్గంలో మీ ప్రత్యర్థి వల్లభనేని వంశీ గారి మీద మీరు గెలిచారు. అంటే ఇక్కడ ఒకటి మనం చూడొచ్చున్నా, అక్కడ ఫ్యాన్ బలహీనంగా ఉండిందా లేదంటే మీరు బలహీనుడా? ఈరోజు మీరు గెలిచారు. ఇక్కడ గెలవడానికి కారణము సైకిల్ బలమా లేకపోతే మీ బలమా లేదంటే వంశీ గారి మీద వచ్చిన వ్యతిరేకతనా? అంటే ఏమంటారు?
ఇది చాలా టైం తీసుకుని చెప్పాల్సిన క్వశ్చన్ అడిగారు. ఆ రోజు 2019లో నేను గన్నవరం ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు 2017 నవంబర్ 23న గతంలో నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా, తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు అవార్డు ఇవ్వకపోతుంటే 2007లో నేను మహానాడుకు వచ్చి ఎన్టీఆర్ అవార్డు ఇవ్వండి పార్టీ నుంచి అని డొనేషన్ ఇచ్చాను. తర్వాత చంద్రబాబు నాయుడు గారి డాలర్స్ స్టోర్లో కడియాల వంశీ ఆ రోజు డాలర్స్లో ఉండేవాడు ఫ్రెండ్, అలాగే నవనీత కృష్ణ గారు గొరిపాటి నవనీత డాక్టర్ ఆయన చనిపోయారు, కాలం చేశారు ఈ మధ్య. ఆయన రామ్ కాటం నేను, మేము నలుగురుమే చంద్రబాబు గారి ప్రోగ్రామ్ కూడా చేసాం 2007లో డాలర్స్ వచ్చినప్పుడు. నేను డాలర్స్లో ఉండేవాడిని.
ఓకే.
సో ఆ తర్వాత ఈ 2014లో టికెట్ ట్రై చేశాను. అంటే ఒక 20 రోజుల ముందు అడిగా పెనమలూరు సీట్, నాది సొంత కాన్స్టిట్యూన్సీ చదువుకుంది ఉయ్యూరు కాబట్టి ఇక్కడ సీట్ అడిగా. అనివార్య కారణంలో అమెరికాలో ఉండి ట్రై చేయడం వల్ల ఆ వివరాల లోతుల్లోకి ఎందుకు కానీ అది అవ్వలేదు. అవ్వని పక్షంలో తర్వాత నేను గన్నవరం ఎలా వెళ్ళానో మీకు తెలిసిందే. మా పెద్దనాన్నగారు అబ్బాయికి నాని అనే అతను కూడా నన్ను ఫ్రెండ్ అవటం, నాకు చిన్నప్పటి నుంచి పరిచయం అవటం, కొన్ని పరిచయాలు అదృష్టాన్ని కలిగెత్తి, కొన్ని పరిచయాలు దరిద్రం కలిగెత్తి ఇలాగే ఏదో ఉంటుంది కదా తెలుగు సామెతలాగానే మనకి అతనితో ఉన్న పరిచయం సాన్నిధ్యం కొద్దీ నన్ను వైసీపీలో టికెట్ ఇస్తామని, పెనమలూరు టికెట్ ఇస్తామని నన్ను పిలిపించారు.
పెనమలూరు.
తీరా వచ్చిన తర్వాత సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారిని 3 శుక్రవారాలు ఇదే సీట్ మీద పంచాయతీ మీద కలిసాం. కలిస్తే ఆయన గన్నవరం నాకు ప్రెస్టేజ్ ఇంపార్టెంట్, ఇది మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్వ్యూ చేస్తే అడగండి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు నన్ను 3 సార్లు ఈ సీట్ కాదు ఇది గన్నవరం పోటీ చేసుకెళ్ళాను, నాకు ఎయిర్పోర్ట్ తప్ప ఎవరు తెలియదు అన్న, నేను వెళ్ళను, నువ్వు సీట్ అయిపోతే నేను ఆగిపోతాను, లోకల్ నాన్ లోకల్ ఉంటుంది, ఇంకా మైలవరం ఇస్తే పోటీ చేస్తాను నేను, కనీసం మా అత్తగారు ఊరన్నా గొల్లపూడిలో, నా వైఫ్ దన్నా గొల్లపూడి, మైలవరం సీట్ అయితే పోటీ చేస్తాను, నేను చేయనంటే కాదు నేను స్పెషల్గా చూస్తానని చెప్తే నేను పోటీ చేశాను.
ఓకే.
కానీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా వీక్ సీట్. అది తెలుగుదేశం పార్టీ కంచుకోట గన్నవరం అనేది no doubt about it.
Okay.
ఒకే ఒకసారి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుని హస్తం గుర్తు ఒక్కసారి ఓడించగలిగింది 1989లో. అది కూడా ముసునూరు రత్నబోస్ గారు 83 తెలుగుదేశం ఎమ్మెల్యే, 85లో ఓడిపోయి 89లో పార్టీ మారి 85లో ఓడిపోయినాడు కాంగ్రెస్కి. ఓడిపోయినాడు మళ్ళీ గెలిపించిన చరిత్ర గన్నవరానికి ఉంది 1955 నుంచి రికార్డు చూసిన. అదే రత్నబోస్ కాంగ్రెస్ పార్టీ నుంచి రత్నబోస్ గారు కొన్ని ఓట్లు చేయాల్సిన 600 ఓట్లతో గెలిచాడు ఒకే ఒకసారి. ఆ తర్వాత 2 సార్లు తెలుగుదేశం పార్టీ మ్యాండేట్ ఓడిపోయింది, కానీ 2 సార్లు ఇండిపెండెంట్ల చేతిలో ఓడిపోయింది. ఒకసారి గద్దె రామ్మోహన్ రావు చేతిలో ఓడిపోయింది, రెండోసారి ముద్రబోయిన వెంకటేశ్వర చేతిలో ఓడిపోయింది. ఒక ఆయన తెలుగుదేశం రెబలు తెలుగుదేశం ఓడించాడు.
ఓకే.
దాని అర్థం తెలుగుదేశం పార్టీ ఓట్లు చేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంత కాంగ్రెస్ డిపాజిట్ కోల్పోయి కాంగ్రెస్ పార్టీ ఎంత గద్దె రామ్మోహన్ రావు అమ్మటం.
ఆ ఓట్ బ్యాంక్ ఇటు టార్గెట్ అనేది.
తర్వాత కాలక్రమంలో ఆయన తెలుగుదేశంలో చేరాడు. తర్వాత ముదరపై వెంకటేశ్వర కాంగ్రెస్ పార్టీకి సర్వీస్ చేసుకున్నాళ్ళు ఆయన సీట్ నిరాకరించారు ఉద్దేశం ఆయన ఇండిపెండెంట్ గెలిచాడు 2004లో. అది 94 ఎన్టీఆర్ వేవ్లో ఇండిపెండెంట్ గెలిచిన నియోజకవర్గం, 2004 రాజశేఖర రెడ్డి గారి వేవ్లో మళ్ళీ ఇండిపెండెంట్ గెలిచిన నియోజకవర్గం.
ఓకే.
సో ఈ 2 సార్లు మ్యాండేట్ ఓడించలా, సానుభూతి నగుబాటు గురయ్యాడు, వీళ్ళకి అన్యాయం జరిగిందని. ఈ కాన్స్టిట్యున్సీలో తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గెలవాల, ఒకే ఒకసారి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా 89లో కావూరి సాంబశివరావు గారు 4000 మెజార్టీ వచ్చింది ఎంపీకి. ఇంకా అప్పుడు తప్ప ఎప్పుడు రాలా. తెలుగుదేశం అభ్యర్థులకే ఎప్పుడు మెజార్టీ వచ్చిన సీట్ అది. అలాంటి సీట్లో ఎట్టి పరిస్థితుల్లో గెలవాలంటే ఈలోపు మీరు చెప్పిన నా ప్రత్యర్థిగా పోటీ చేసిన అతను డాక్టర్ రామచంద్రరావు పోటీ చేశారు నా ముందు, డాక్టర్ దుట్ట రామచంద్రరావు 2014లో వైసీపీ నుంచి.
దుట్ట రామచంద్ర గారు. అవును అవును.
అనివార్య కారణంలో ఆయన పోటీకి సిద్ధంగా, ఆయన పోటీ చేయనంటే మేడంకి హెల్త్ బాగాలేదు ఉద్దేశంతో ఆయన ఆగిపోదాం అనుకుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నన్ను అక్కడ పెట్టాడు. పెట్టినప్పుడు ఎట్టగొట్ట గెలవాలని కసితో నేను పాదయాత్ర చేశాను. నాకు తెలిసి బహుశా భారతదేశంలో ఎంతమంది పాదయాత్రలు చేసినా ముఖ్యమంత్రులు అవటానికి గట్టిగా చేశారు, కానీ నేను శాసనసభ్యుడు అవడానికి 2600 పైన కిలోమీటర్లు నడిచాను. 299 కిలోమీటర్లు ప్రతి ఇంటికి తిరిగితే ఇలా నేను తొక్కన గడపలేదు. 11 మాసాలు పాదయాత్ర చేశాను. 2017 నవంబర్ నుంచి 2018 నవంబర్ వరకు ప్రతిరోజు పాదయాత్ర చేసి ప్రతి గడపకి వెళ్ళి నాకు అవకాశం ఉండేసరి నేను మంచేద్దాం రాజకీయాల్లోకి వచ్చా, ఈ ఊళ్ళో చెరువులు దవ్వటం, మట్టి దవ్వటం, మశానం దవ్వటం కాదు, మీ పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తా, పరిశ్రమలు తీసుకొస్తా, ఇలా అలా చెప్పినా కూడా రిగ్గింగ్లు చేశారు, దొంగల పట్టాలు పంచారు. వీటన్నీ ఏ కారణమైనా ద్రౌపది నన్నోడి తనోడినా తనోడి నన్నోడినా అన్నట్టుగా ఓటమి ఓటమే కాబట్టి నేను కేవలం 270 ఓట్లు తేడాతో ఓడిపోయాను. ఆ 270 ఓట్లతో ఓడిపోయినాక అంటే నేను ఇంటింటికి పాదయాత్ర చేసి ఏ ప్రయాసాలు కోర్చి ఎంత కష్టపడి పనిచేసినా డాక్టర్ రామచంద్రరావు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు ఆ ఎన్నికల్లో. అయినా 270 ఓట్ల దగ్గరికి వచ్చి అంత వేవ్లో కూడా ఆగిపోయాం. అంటే దాని అర్థం తెలుగుదేశం పార్టీ కంచుకోవటం అనేది ఫస్ట్ ఫ్యాక్ట్. సెకండ్ ఫ్యాక్ట్, ఆ తర్వాత ఏమైంది, పార్టీ 2019లో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎప్పుడైతే ఓడిపోయానో ఫ్లైట్లో మోడీ గారిని పిలవటానికి వెళ్తే నన్ను ఎయిర్పోర్ట్కి పిలిపించి, నువ్వేమో అధైర్యపడబాకు వెంకట the great, నీకు అవకాశం కల్పిస్తా, నువ్వు నా కోసం వచ్చావు. నేను చెప్పా ఎయిర్పోర్ట్ తప్ప నాకు ఎవరో తెలియని నియోజకవర్గం, నేను పోటీ చేయను, నాకు సీట్ అక్కర్లేదని చెప్పి, నేను నిన్ను అన్యాయం చేయను, నేను ప్రభుత్వం వచ్చింది, నీకు ఎమ్మెల్సీ ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తానని చెప్పాడు. చెప్పిన 3 నెలలకి ఎవరైతే నా ప్రత్యర్థిగా గెలిచాడని మీరు అన్నారో అతనే వచ్చి వైసీపీలో చేర్చుకున్నాడు. ఈ ప్రక్రియలో నన్ను అక్కడ గన్నవరం తీసుకెళ్ళి వైసీపీలో చేర్చింది అంతా కొడాలి నాని.
ఓకే.
మళ్ళీ అతనే పెళ్లి చేసినట్టు వేరే చేసినట్టుగా అతనే, నేను అనాగరిక భాషని మాట్లాడలేదు కానీ వాడు వీడని అతనే మళ్ళీ వాళ్ళు మాట్లాడేది మీకు తెలుసు వాళ్ళ భాష ఎలా ఉంటుంది.
పెళ్లి చేసింది ఆయన, వేరు చేసింది ఆయన. కరెక్ట్.
అతనే మళ్ళీ నా ప్రత్యర్థిని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చాడు.
వాళ్ళు ముందు నుంచి స్నేహితులు కదా.
రాజకీయాల్లో అదే అదే దానికన్నా ముందు నేను స్నేహితుడిని,
వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు, వంగవీటి రాధా గారు, పేరు నాని వీళ్ళందరూ కూడా మంచి స్నేహితులు కదా.
వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చినాక 2004 తర్వాత ఎప్పుడు పరిచయం వాళ్ళు.
ఓకే
వంగవీటి రాధా గారికి కొడాలి నానికి సంబంధం ఎప్పుడు ఫ్రెండ్షిప్ ఉందంటే ఎమ్మెల్యేలు అయినాక నేను అనుకుంటున్నాను, కరెక్ట్గా తెలియదు సబ్జెక్టు కరెక్షన్.
ఓకే.
అలాగే నాకు నాని అనేది చిన్నప్పటి నుంచి తెలుసు. మా సొంత పెదనాన్న గుడివాడలో ఉండేవాళ్ళు, మా పెదనాన్నకి పెట్రోల్ బంక్ ఉండేది, ఆ బంక్లో కూర్చునేవాళ్ళు.
ఓకే.
మా అన్నయ్య క్లాస్మేట్, నాకే ముందు పరిచయం నాని.
అంటే వంశీ గారి కన్నా మీరు ముందు పరిచయం అంటారా? ఓకే.
డిస్టెన్స్ బంధుత్వం కూడా ఉంది. కానీ అతను తీసుకొస్తాం, నాకు మాట మాత్రం చెప్పకుండా పార్టీలో చేర్చుకుంటాం. నేను రాజీ లేని పోరాటం చేస్తే ప్రజలు గుర్తిస్తారండి రాజకీయాల్లో. రాజీ పడిపోతే పార్టీలు బాజు వస్తాయి, రాజీ పడితే పార్టీలు బాజు వస్తాయి.
ఎక్కడ కండువా కప్పలేదు కదా మీరు? అదే
నేను రాజీ లేని పోరాటం చేస్తానికే డిసైడ్ అయ్యి నేను రాజీ పడనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు అడిగాడు. నాకు ఏడీసీసీ బ్యాంక్ ఇచ్చాడు, దాన్ని దేశంలో నెంబర్ 1లో పెట్టా. 5,000 కోట్ల టర్న్ ఓవర్ని 43% వృద్ధి రేట్ ఇండియాలో ఎక్కడ ఎవరు చేయలే. 100 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చా, చదువుకుంటాకు లోన్ ఇచ్చా, పొలం పెడితే, సో వ్యాపారం చేస్తే రైతు సోదరులు వ్యవసాయానికి దూరంగా ఉన్నారని వాళ్ళ పిల్లలకి ఇది ఇచ్చా. సెక్రటరీలు మన గ్రామ పంచాయతీ సెక్రటరీలు, బ్యాంక్ సెక్రటరీలు ఉంటారు పిఎస్సిఎస్కి, వాళ్ళకి అసలు 115 సంవత్సరాల చరిత్రలో ఏ రోజున ట్రాన్స్ఫర్లో ఇవ్వటం కూడా దాని మీద జీవో తెచ్చా, ఇవాళ కూడా ఇంప్లిమెంట్ చేయాలో మొన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని అడిగి అది చేయాలని అడిగా. ఆ ఊర్లో ఉద్యోగం చేస్తే 35 ఏళ్ళు ఒకే ఊర్లో ఉద్యోగం చేసి బ్యాంక్ చైర్మన్ డమ్మీ చేసే పరిస్థితులు ఉన్నాయి. నేను ఎన్ని చేస్తే దేశంలో నెంబర్ 1 ప్లేస్లో పెట్టే బ్యాంక్ని నాకు అవార్డు వచ్చింది.
కరెక్ట్, వాస్తవం.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు రివార్డు ఇచ్చాడు, నన్ను తీసేసాడు.
ఎలా?
మిగతా 12 జిల్లాల డిసిసిబీలు ఉంచాడు, నన్ను తీసేసాడు.
ఓకే.
రాజీ లేని పోరాటం చేశాను కాబట్టి నేను రాజీ కుదరదన్నానని చెప్పి అలా జరిగిన పరిస్థితి. చాలా పలుమార్లు రాజీ పడమని అడిగాడు, నేను కుదరదని చెప్పా. నేను రాజీ లేని పోరాటం చేసిన అతను పార్టీ మారిన తర్వాత నాకు కొన్ని ఎంపీటీసీలు ఇస్తా, కొన్ని సర్పంచ్లు ఇస్తానని చెప్పాడు. ఆయన 70% నీకు ఇస్తానని నేను చెప్పాను. ఒకళ్ళు చిటికినేలు ఇచ్చి ఒకళ్ళు ఇంకా భుజాన్ని ఎక్కించుకునే కార్యక్రమం వద్దన్నా, ఇది అయ్యే పని కాదు. నేనంటే నేను గన్నవరం ఇవాళ నుంచి వెళ్ళట్లేదు, కానీ గన్నవరం వాళ్ళని ఓటర్లని నీకు ఓటేసిన వాళ్ళంతా భేదబిక్కి జనం అన్న, కార్యకర్తలు మాత్రం గాలికి వదిలితే వాళ్ళు ఉసురు తగులుతుందన్న అని చెప్పాను. ఎందుకు చెప్పానంటే అది కూడా పచ్చబొట్లు వేసుకున్నారు బోల్డు మంది ఉన్నారు కాన్స్టిట్యున్సీలో. ఒక ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థిని, నేను ఓడిపోయిన అభ్యర్థిని, నేను గెలవను కూడా గెలవలే కనీసం. నా పచ్చబొట్లు చేతుల మీద కానీ గుండెల మీద వేసిన వాళ్ళు 50-60 మంది పైన నా కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. నేను వాళ్ళకి ఏమీ చేయలే, నేను గెలవనప్పుడు నేనేం చేయగలను? ఇలాంటి పరిస్థితుల్లో నేను రాజీ లేని పోరాటం నడిపా. అదే టైంలో నీకు ఆప్కాబ్ చైర్మన్ ఇస్తాం, ఎమ్మెల్సీ ఇస్తాం, గవర్నర్ కోటాను, నేను రాజీ పడినా. రాజీ లేని పోరాటం చేస్తే ప్రజలకు నచ్చుతాం. అందుకే గన్నవరం ప్రజలకు నేను నచ్చా. నా అనుమానం నేను పార్టీ మారిన రోజున ఒక ఏఎంసీ చైర్మన్గా 50 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ వాళ్ళ తండ్రి కాకాని వెంకటరత్నం నుంచి సర్పంచ్గా ఉన్న గొల్లపల్లి ప్రసాద్ అని ఆయన కానీ, అలాగే తులిమిల్లి ఝాన్సీ గారిని గన్నవరం సర్పంచ్ ఎంపీపీ చేసిన ఆవిడ కానీ, ముగ్గురు ఎంపీటీసీలు వైస్ ఎంపీపీ కానీ, 19 మంది ఎంపీటీసీలు కానీ, 18 మంది సర్పంచులు కానీ, 84 పంచాయతీలు ఉంటే దాదాపు 36 మంది పార్టీ ప్రెసిడెంట్లు నాతో పార్టీ మారారు. అలాగే బ్యాంక్ చైర్మన్ 40 బ్యాంక్ చైర్మన్లు ఉంటే మాజీ బ్యాంక్ చైర్మన్లు 20 మంది చేరారు నాతో. ప్రజెంట్ ఆ రోజున అధికారంలో లోకేష్ బాబు పాదయాత్ర నేను చేరిన రోజున ఆ రోజుకి అధికారంలో బ్యాంక్ ప్రెసిడెంట్ 6 రాజీనామా చేసి చేరారు. ఇంతమంది నాతో నడవరు కదా, నేను వాళ్ళకి ఏ పదవి ఇవ్వలే. నేను పోటీ చేసి 3 నెలలు ఇన్ఛార్జి కూడా బయటకు వచ్చేసాను. రాజీ లేని పోరాటం చేశాను కాబట్టి గన్నవరం ప్రజలకు నచ్చారు. గన్నవరం ప్రజలకు నగుబాటుకు గురయ్యారనే భావంతోనే నాకు ఎప్పుడూ లేని స్టన్నింగ్ మెజారిటీ ఇచ్చారని నేను భావిస్తున్నాను. బలమైన ప్రత్యర్థి ఇక్కడ 2,78,000 ఓట్లలో 16% టోటల్ తేడా ఉన్నా నా కాన్స్టిట్యున్సీలో లేదు. బాపులపాడు మండలంలో 9% వచ్చింది నాకు, అలాగే గన్నవరం మండలంలో 8% వచ్చింది, ఉంగుటూరు మండలంలో కూడా 8-9% వచ్చింది. రెండు పార్టీల మధ్య వ్యత్యాసం 16% ఉంది రాష్ట్రం మొత్తం. ఇక్కడ అలా లేని పరిస్థితి. దానికి ప్రధానమైన కారణం నాకు వైసీపీ ఊళ్ళో 60 ఊళ్ళు పైబడి నాకు మెజార్టీలు వచ్చినాయి. ఫామ్ 34 చూస్తే కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా 16 సీట్లలో హైయెస్ట్ ఎస్సీ కమ్యూనిటీ ఓటింగ్ వేసింది నాకే, అది గర్వంగా చెప్పగలను, హైయెస్ట్. కానీ గన్నవరం టౌన్ ఎస్సీ కాలనీలో 710 మైనస్ వచ్చింది, ఆ ఒకటే మైనస్ వచ్చింది.
అది మీ బలమా పార్టీ బలమా? ఓకే,
దాదాపు 56, 54, 56 సబ్జెక్టు కరెక్షన్ నాకు ఎస్సీ కాలనీలో మెజార్టీ వచ్చింది. కానీ తెలుగుదేశం పార్టీ అనాదిగా వచ్చిన ఓట్లలో 300, 400 రావాల్సిన 100 ఓట్లు, 50 ఓట్లు వచ్చిన వాళ్ళు చాలా మంది పార్టీని ఇప్పుడు పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. కేసరపల్లిలో నాకు 750 వస్తే వైసీపీలో, ఇప్పుడు 750 తెలుగుదేశం వచ్చింది. సూరంపల్లి అనే గ్రామంలో నాకు 298 వైసీపీలో ప్లస్ వస్తే ఇప్పుడు 627 వచ్చింది. ఆ ఊళ్ళో ఉన్న ఇద్దరు ఎంపీటీసీలు, నాయక్ అని ఆయన కానీ, సీతయ్య గారిని బీసీ లీడర్ కానీ, కాసులు గారిని యాదవ సంఘం నాయకుడు కానీ, ఆ ఊరు బ్యాంక్ ప్రెసిడెంట్ వెలమ సామాజిక వర్గం చెందిన వీరబాబు గారు కానీ 30 ఏళ్ళ నుంచి బ్యాంక్ ప్రెసిడెంట్ ఉన్నారు. వీళ్ళందరూ నాతో పాటు పార్టీ మారారు. మొత్తం వైసీపీ కదిలి వచ్చింది ఆ ఊర్లో అయితే. అందుకని 627 వచ్చింది. నున్నలో 1500 మెజార్టీ వచ్చింది. ఎంపీకి నాకు తేడా ఉంది. ఎంపీకి ఇలా పటమట బజార్లో రెడ్డీస్ ఉండేవాళ్ళు అందరూ, నా బాలశౌరి గారికి వేయకుండా నా ఒక్కడికి వేశారు.
బాలశౌరి గారు.
గత ఎన్నికల్లో బాలశౌరికి 10,500 ఎక్కువ వచ్చినాయి, నాకేద్దామనే ఉద్దేశంతో ఆయనకి వేశారు. కన్ఫ్యూజన్లో ఓడించారు తప్ప గన్నవరం ప్రజలు పోయినసారి నన్ను గెలిపించారు. ఈసారి నున్నలో 1500 వచ్చింది మెజార్టీ, తేలపురం రెడ్డిస్ విలేజ్లో 700 పైన వచ్చింది. అలాగే వీరపల్లిగూడెంలో వైసీపీలో మైనస్ వచ్చింది, ఇప్పుడు ప్లస్ వచ్చింది. బొమ్మలూరు కాంగ్రెస్ విలేజ్ 500 ఎప్పుడు వచ్చేది, మొన్న నాకు 5 ఓట్లు ఎక్కువ వచ్చింది. కేసీతారాంపురం కాంగ్రెస్ వైసీపీ కాంగ్రెస్ విలేజ్ అది మారింది. అన్ని వైసీపీ ముస్తాబాద్లో 5,000, అదే చెప్తున్నా, మీరే ఆలోచించాలి.
ఇదంతా మిమ్మల్ని చూసా, పార్టీ సైకిల్ గుర్తుని చూసా.
5,400 ఓట్లు ఉన్న ముస్తాబాద్ గ్రామంలో 3600 మంది ఎస్సీ సోదరులు. ఆ ఊళ్ళో 580, 580 నాకు డాక్టర్ గారికి రెండుసార్లు వైసీపీకి ఎక్కువ వచ్చింది 14, 19లో. ఈసారి 81 ఓట్లు నాకు అధికత వచ్చింది. ఇలా వైసీపీ ఊళ్ళని ఇటు వచ్చినాయి. అంటే మళ్ళీ వాళ్ళు వేస్తారా అంటే మరి ఒకసారి అన్యాయం జరిగిందని భావించారా? నేను బలంగా నమ్ముతాను. నేను మైక్లో కూడా చెప్పా, సామాజిక వర్గాల సమతుల్యంలో రాజకీయాలు కులాల చుట్టూ తిరుగుతుంది.
ఓకే.
మనం అవునన్నా కాదన్నా ఇది కాదనలేని సత్యం. ఎస్సీ సోదరులకి సింపతి ఎక్కువ ఉంటుంది. ఇండిపెండెంట్ టౌన్లో గెలవరు. కేవలం గన్నవరం ప్రజలు రెండుసార్లు నగుబాటు గురైన ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారిని కానీ, గద్దె రామ్మోహన్ రావు గారిని కానీ 94లో ఆయన కానీ 2004లో ఈయన కానీ గెలిపించారు. మీరు నాకు అన్యాయం చేయాలని భావిస్తున్నానని నేను జగన్మోహన్ రెడ్డి గారికి సవాల్ చేశాను. అన్న, పులివెందుల నుంచి శాసనసభకు వస్తావన్నా, నేను రాజీనామా చేసే రోజు చెప్పా. చేసే ముందే నా గన్నవరం ప్రజలు అసెంబ్లీకి పంపిస్తారు, నా ప్రజలు అన్యాయం చేయరు నాకని చెప్పా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదు, కలిసి వచ్చాను హాయి చదువుదామంటే. సో ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ని దాదాపు నాతో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు ఆ రోజు, తెలుగుదేశం పార్టీ ఓట్లు 10,000 పోయి ఉంటే అంటే పోయి ఉండవు సార్ అని నేను ఆర్గ్యుమెంట్ చేశాను. అంటే మన పిల్ల మనస్తత్వం ఉంటుంది కదా, తెలిసి తెలియక మాడతాము. అంటే 45 సంవత్సరాల రాజకీయ ఉద్దండ చరిత్ర ఉండి మైక్రో లెవెల్లో మేనేజ్మెంట్ చూసే చంద్రబాబు నాయుడు గారు చెప్పినా నేను కాదు సార్ అని చెప్పి అప్పుడు ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి నువ్వు కరెక్ట్గా చేస్తే 30,000 ఓట్లు వస్తాయి అని చెప్పారు. ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సగం పైన నేను చెప్పలేను కానీ 30-40% పార్టీ నాతో పాటు వచ్చింది. మీరు చేరిన గన్నవరంలో ఎవరు ఏ గడప అడిగినా చెప్తారు ఇది. కానీ మళ్ళీ 2029లో వాళ్ళు మనకి వేస్తారంటే we have to wait and see.